నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఇటీవల హద్దులు మీరుతుంది మీడియానా ప్రభుత్వమా అనే చర్చ మొదలైంది. ఎన్టీవీ రిపోర్టర్స్ దొంతి రమేష్ నుంచి మొదలుకొని పరిపూర్ణ మన చారి నుంచి మొదలుకొని చాలామంది ముగ్గురు జర్నలిస్టులు అరెస్ట్ చేయడం అది సంచలనం రేగింది. తప్పెవరిది అనే ప్రశ్న వచ్చినప్పుడు రెండు పక్కల ఉంది అనే మాట వస్తున్నది. ఒక రకంగా చెప్పాలంటే మీడియా సంస్థలు పెద్ద ఎత్తున తమ రాజకీయ వ్యాపార ప్రయోజనాల కోసం మరి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో రెండు మీడియా సంస్థల మధ్య పోటీ ఇవాళ మా మెడకొచ్చింది. ఆవులు ఆవులు తగులు పెట్టుకొని లేగకాళ్ళను విరగొడుతున్నారని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి ఇవాళ క్యాబినెట్ మీటింగు సందర్భంగా వ్యాఖ్యలు చేసిన సందర్భం చూసినాం. రేవంత్ రెడ్డి గారు చేసిన సందర్భం అంటే మీ మీ వ్యాపార విలువలు, మీ వ్యాపార సామ్రాజ్యాల పోటీలో మమ్మల్ని బలి చేయకండి, రాజకీయ నాయకుల మీద మా మీద మీరు నిందలు మోపకండి, మా మధ్యన తంపులు పెట్టకండి, మా మంత్రులే దొరకారా మీకు అని చెప్పి ముఖ్యమంత్రి స్వయంగా స్పందించారు. ఈ మొత్తం మీద చూస్తే ఒకనాడు పత్రికల గురించి శ్రీశ్రీ ఒక మాట అన్నారు, నార్ల వెంకటేశ్వరరావు గారు ఒక మాట అన్నారు. దాన్ని గుర్తు చేసుకోవాలి మనం. పత్రిక ఒక్కటున్న 10,000 సైన్యం బరి నార్ల వెంకటేశ్వరరావు గారు అంటే పత్రికలు, తెలుగు పత్రికల గురించి మాట్లాడుతూ విషపుత్రికలు అని కూడా మరి ఇటు శ్రీశ్రీ గారు అన్నారు. 1960స్లోనే ఆ మాట అన్నారంటే వాళ్ళు 2025లో ఉన్నాం కనుక దాదాపు 70 ఏళ్ల తర్వాత మనం మాట్లాడుకుంటున్న విషయం ఏంటంటే మళ్ళీ అక్కడికే వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే గతంలో పత్రికా యాజమాన్యాలకు, ఎడిటర్లకు చాలా గీత ఉండేది, సన్నని గీత, మంచి చెరిగిపోని గీత ఉండేది. యాజమాన్యాలు ఏ పార్టీ కొమ్ము కాసినా పత్రికల్లో తమ పైత్యాన్ని జత చేయలేదు. ఎప్పుడైతే కొన్ని పత్రికలు కొన్ని కొత్త ఎజెండా దాని వచ్చినాయి అక్కడి నుంచి మొదలైంది. అంతకుముందు పార్టీ పత్రికలు ఉండేవి. కమ్యూనిస్ట్ పత్రికలకు మనకు ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీకి ఒక రకంగా చెప్పాలంటే విశాలాంధ్ర ఉన్నట్టు, తర్వాత మనకు మన ప్రజాపక్షంగా వ్యవహరించే అనేక పత్రికలు వచ్చినాయి. అట్లాగే సిపిఎంకో పత్రిక ఇట్లా వచ్చినాయి. కానీ ఆంధ్రభూమి లాంటి పత్రిక యాజమాన్యం కాంగ్రెస్ పార్టీదైనా, కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడైనా కూడా దొరతనాన్ని ప్రశ్నించే తెగువను ఆనాడు మనకు గోరాశాస్త్రి గారు లాంటి ఎడిటర్లు చాటారు. గోరాశాస్త్రి గారు అయితేంది, నార్ల వెంకటేశ్వరరావు గారు అయితేంది, పొత్తూరు వెంకటేశ్వరరావు గారు అయితేంది, చాలామంది ఈ ఒక పేరు చెప్తే ఎడిటర్ల పేరు చెప్పాలంటే 10-20 పేర్లు చెప్పవచ్చు అప్పటి పత్రికల ఎడిటర్ల పేరు. కానీ వాళ్ళ ఎడిటరు పత్రిక అంతా వట్టిదే, కేవలం యాజమాన్యాలు ఏం చెప్తే అది రాయాల్సి వస్తుంది, అట్లాగే చూపించాల్సి వస్తుంది. ఇవాళ ఆ జర్నలిస్టులు తప్పు చేసిన తప్పేమిటి, మరి యాజమాన్యాల మీద కేసు ఎందుకు పెట్టలేదంటే ఇటు ఇప్పుడు రెండు ఎన్టీవీ యాజమాన్యం, ఇటు ఆంధ్రజ్యోతి యాజమాన్యం మధ్య పోటీగా కనపడుతుంది. ఇప్పటికే మరి బొగ్గు కుంభకోణంలో మరి బొగ్గు గనులు దక్కించుకోవడంలో టెండర్లలో పెద్ద ఎత్తున జరిగింది. ఈ రెండు ఒక ఎన్టీవీ యాజమాన్యమును అట్లాగే భట్టి విక్రమార్క పేరు లాగుతున్నారు. తర్వాత ఇటుపక్క వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పేరు లాగుతున్నారు. ఇట్లా చూస్తుంటే వీళ్ళందరి విషయం చూసుకుంటే పత్రికా యాజమాన్యాల పేరు మీద వీళ్ళు చేస్తున్న సంగతి ఏంది అర్థమవుతుంది. మనం మామూలుగా సోషల్ మీడియాని తిడుతున్నాం, లేకపోతే యూట్యూబర్స్ని తిడుతున్నాం. అంతకంటే దారుణంగా ఈ పై సంస్థలు, పెద్ద సంస్థలు కూడా ఇదే రకంగా తయారైంది. అది బయటపడదాకా తెలియలేదు కనుక ఆ కుంభకోణంలో మమ్మల్ని లాకండి అని రేవంత్ రెడ్డి ఎంత చక్కులు పలికినా పత్రికా యాజమాన్యాలకు ఇటు ప్రభుత్వాలకు, అది ఏ పార్టీదైనా కావచ్చు, ఇప్పుడు అలా కాంగ్రెస్ ఉండొచ్చు, అంతకుముందు బీజేపీ ఉండొచ్చు, అంతకుముందు మనకు బీఆర్ఎస్ ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు, తెలుగుదేశం ఉండొచ్చు. కనుక ఈ పత్రికా యాజమాన్యాలకు సత్సంబంధాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళల్లో మనీ అన్ని రకాలుగా చేతులు మారుతున్నాయి అనే మాట మనకు అర్థమవుతుంది. పడకపోతే తప్పుడు రాతలు రాస్తారు, పడకపోతే వ్యక్తిత్వ హననాలు చేస్తారు, పడకపోతే బ్లాక్మెయిల్ చేస్తారు అనే దానికి మంచి ఉదాహరణ ఇవి జరుగుతున్నాయి. మనకు కావాల్సింది దీనిలో సమిధులు అవుతుంది ఎవరంటే రేవంత్ రెడ్డి గారు అంత అమాయకంగా మాట్లాడిన అనుకుంటలేను, వాళ్ళు కాదు సమిధులైంది అవుతున్నది ఆ పత్రికల్లో పనిచేసే లేకుంటే ఛానల్లో పనిచేసే విలేకరులు, జర్నలిస్టులు మాత్రమే. ఎంత సీనియర్ జర్నలిస్టులు అయినా ఇప్పుడు ఆ పత్రికా యాజమాన్యం చెప్పినట్టు వినకపోతే వాళ్ళ ఉద్యోగాలు పోతున్నాయి. మీరు ఏం చేస్తారో ప్రభుత్వాన్ని బదనాం చేసే ఆధారాలు సంపాదించండి, కొత్త కొత్త కథనాలు వండి వార్చండి, మేము ప్రసారం చేస్తామని చెప్పి ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు. వాళ్ళని తప్పు మార్గం వైపు పోయే ప్రయత్నం చేస్తున్నారు. అంటే పత్రిక కానీ ఛానల్ యాజమాన్యం ఏది చెప్తే అది వాళ్ళు చేయాల్సిన పరిస్థితి వీళ్ళకి వచ్చింది. కనుక ఇప్పటికైనా సరే మనకు మన పత్రికా యాజమాన్యాలు కానీ లేకపోతే ఇటు పక్కన జర్నలిస్టులు కానీ ఆలోచించుకోవాల్సిందని ఎటుపోతున్నాం మనం. అంటే వాళ్ళ సోషల్ మీడియా దుర్మార్గం అంతా, మన పైత్యం అంతా మనం కూడా చూపెడితే వాళ్ళకు మనకు తేడా ఏముందని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బతుకు తెరువు కోసం, ఉద్యోగ భద్రత కోసం పనిచేసే జర్నలిస్టులు కూడా మరి రేపు పొద్దున అరెస్ట్ అయితే మనమే అవుతున్నాం, మన జైలు పోతే మనమే పోతున్నాం. మరి అటువంటిప్పుడు యాజమాన్యాలు బాగానే ఉన్నాయి, ఇటు ప్రభుత్వాలు బాగానే ఉన్నాయి, రాజకీయ నాయకులు బాగానే ఉన్నారు. వాళ్ళ ప్రయోజనాల్లో మనం ఎందుకు బలి కావాలని చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా జర్నలిస్ట్ సంఘాలు ఇవన్నీ కూడా ఒక సంయమనం పాటించే క్రమంగా పత్రికా యాజమాన్యాలను ఎట్లా బద్దులు చేయాలి, ఏ వార్తకు ఎవరిని చేయాలి అని చూడాలి. లేకుంటే వార్త చదివినందుకు మన చదివే యాంకర్ల మీద కూడా కేసులు పెడుతున్నారంటే ప్రభుత్వం కూడా చూడాలి. భావ ప్రకటన పేరు మీద భావ దారిద్ర్యం అయిపోతున్నామా, భావ ప్రకటన స్వేచ్ఛ అనే పేరు మీద నిజంగా ప్రజల సమస్యలు ముందుకు తీసుకుపోతున్నామా అని ఆలోచించాల్సిన బాధ్యత ఖచ్చితంగా పత్రికా యాజమాన్యాలది, ఛానళ్ళది, అట్లాగే జర్నలిస్ట్ మిత్రులందరినీ విజ్ఞప్తి చేస్తూ ఒక 50 సంవత్సరాల అనుభవం గల ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను పత్రికా యాజమాన్యాలు ప్రశ్నిస్తున్నాను. మీరు వాళ్ళతో పని చేయించుకుంటున్నారు, చివరి కేసులు మాత్రం వాళ్ళ మీద పెట్టిస్తే మీరు సహాయం చేయడం లేదు. కనుక బతుకు తెరువు కోసం జర్నలిస్టులు అయిన వాళ్ళని చాలామందిని మీరు అణచివేస్తున్నారు. వాళ్లకు మీ విధానాలు అంటగడుతూ వాళ్ళని తప్పు చేయించి ఆ జైలు పంపే ప్రయత్నం చేస్తున్నారు కనుక ఇది సరైనది కాదు. యూనియన్లు కూడా బాగా తీవ్రంగా స్పందించాలి. ఇటువంటి దాన్ని ప్రభుత్వం కేసులు పెట్టేదాన్ని ప్రశ్నిస్తూనే తమదైన రీతిలో మన భావ ప్రకటన స్వేచ్ఛను దుర్వినియోగం చేయకుండా చూడాల్సిన బాధ్యత కూడా మరి జర్నలిస్టు మిత్రులది, పత్రిక మీడియా యజమానులు దాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు.